యేసు ప్రభు సిద్ధపరిచిన శక్తిని మనం వాడుకోవట్లేదండి. The power is there but you are not connected. నీకు త్రీ ఫేజ్ కరెంట్ ఉంది, కానీ నీ ప్లగ్ అందులో కనెక్ట్ చేయకపోతే నీకు పవర్ వస్తుందా? నీ పని నీ నీ పనిముట్లు పనిచేస్తాయా? నీ లైట్ వెలుగుద్దా? దానికి కనెక్ట్ అవ్వాలి. ఎందుకంటే చాలా మందికి లూజ్ కాంటాక్ట్ కొన్ని కొన్ని ఉంటాయి, నొక్కుతూనే ఉంటే పని చేస్తుంటే మళ్ళీ ఊడిపోతుంటాయి, మళ్ళీ నొక్కుతుంటా. అది తీసి కొత్త ప్లగ్ వేసుకోవచ్చు కదా. అదే పర్వాలేదులే నొక్కుందాం, ఎందుకు పదిహేను రూపాయలు పెట్టి ప్లగ్ కొంటాం, పొల్లోడు పెట్టుకుంటాం దగ్గర నొక్కుతా ఉంటా. చాలా మందికి దేవుడితో సహవాసం అట్లాగా ఉందండి, లూజ్ కాంటాక్ట్. ఒకరోజు భక్తి ఉంటుంది, సడన్ గా ఆఫ్ అయిపోతావు, సడన్ గా అయ్యో నాయనా క్షమించటావు, సడన్ గా నిద్రపోతావు. దేవునితో నీ మనస్సాక్షిని సరి చేసుకోవాలి. దేవుడు ఆల్రెడీ చేయాల్సిందంతా ప్రభు చేసేసాడండి. నీ జీవితంలో ఇంకా వాటిని పొందలేకపోతున్నావంటే, ఆ శక్తిని నీవు అనుభవించలేకపోతున్నావంటే, ఆ జయాన్ని నువ్వు చూడలేకపోతున్నావంటే, ఇంకా సాతాను చేతుల్లో నీవు ఉన్నావంటే దానికి కారణం నువ్వు ప్రభు వైపు చూడలేదని అర్థం.